పూజార్హుడా, ఆకాశమందు నీవు నాకెవరున్నా నా
పేపర్ ముక్క ఇమ్మని ఎవరినన్నా చెప్తాను. కనపడుతుందో చూద్దాం ఒకసారి. నాకు బాబు అలా ఉంటుంది, తంబలైన అలా పెట్టుకోవాలి.
పరమ తండ్రి నీకు వందనాలు చెల్లించు.
చిన్న కాగితం ముక్క రా, అది అర్థం వస్తుంది.
మరి ఏర్పాటు చేయబడిన ఉపవాస కూడికలు ఆయన రెండవ దినము ఈ రెండవ సెషన్లోనికి నడిపించిన విధానాన్ని బట్టి నేను మహిమపరుచుకుంటున్నాము.
వస్తుంది. చిన్న కాగితం ముక్క అడిగి చెప్తాను.
మేము ఇప్పటి వరకు జరిగిన కార్యక్రమాలను మీరు మాకు అనుగ్రహించిన నీ సహాయాన్ని బట్టి నేను మహిమపరుచుకుంటున్నాము. జరుగుతున్న ఈ కార్యక్రమం నీ కృపలో నీ సహాయాన్ని మీరు మాకు మెండుగా అనుగ్రహించి నీ బిడ్డలందరినీ కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించి నీ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడి మమ్మల్ని బలం దీవించి ఆశీర్వదించమని ఘనత మహిమ ప్రభావమును మీరు పొందుకోమని యేసయ్య పరిశుద్ధమైన నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దయచేసి అందరూ కూర్చున్నారు.
అది చాలా పెద్ద తెచ్చేవరా, చాలా బాగానే ఉంది.
అరే ఫోన్ యూట్యూబ్లో ఎలా వస్తుంది అది చూడు ముందు.
ఏ చిరాగ్గా ఇప్పుడు లైవ్ కూడా పెట్టాలని చాలా తతంగం ఉంటది. వద్దు వద్దు, వదిలే. నడిచి సరిపోద్ది.
దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన సెపరేట్ మనం ఆలస్యం చేసి వెళ్తే ఇంకా టైం ఇంకా లేట్ అయిపోతాం ఉంటుంది. సో మన వాక్యంలోకి వెళ్ళిపోదాం. పరిశుద్ధ రోమీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ముప్పై మూడవ వచనం చదువుకుందాం. ఆహా, దేవుని బుద్ధి జ్ఞానముల బాహుల్యము ఎంతో గంభీరము, ఆయన తీర్పులు శోధింపనెంతో ఆవశ్యకములు, ఆయన మాతో అగమ్యములు.
బాగా వచ్చినానికి వెళ్ళిపోదాం, లేదంటే అదే
చాలు. దేవుని యొక్క మైండ్ సెట్ అనేది పిల్లరా ఎప్పుడు మనుషునిలాగా దేవుడు ఎప్పుడు ఆలోచించడు.
అయితే మంచిగా
మనం కొన్ని కొన్నిసార్లు దేవుణ్ణి అపార్థం చేసుకుంటాం.
ఉంటే
ఏంటంటే నచ్చింది కానీ ఎందుకు దేవుడు నాకు ఇవ్వలేదు, ఫలానాది నేను ఆశించాను, దేవుడు ఎందుకు నాకు అనుగ్రహించలేదు అనుకుంటాం. దేవుని ఆలోచన ఉంటుంది. ఆయన చేసే ఆలోచనలే కాదు, ఆయన తీసుకునే నిర్ణయాలే కాదు, చివరకు ఆయన చేసే తీర్పులు ఉంటాయి. అవి కూడా చాలా భిన్నంగా ఉంటాయి పిల్లలు. దేవాది దేవుడు తీర్పులు తీరుస్తూ ఉంటాడు. సహజంగా తీర్పు ఎవరికి తీర్చే? తప్పులు చేసిన వారికి తీర్చాలి. దేవుడు తీర్పు తీర్చేవాడిగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ఎవరికి తీర్పు తీరుస్తాడు? ఎవరికి తీర్పు తీరుస్తాడు? ఆ తీర్పులోనికి ఎవరు వెళతారు? ఆ తీర్పులోనికి వెళ్లకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి? ఈ రోజు మనం నేర్చుకోబోతూ ఉన్నాం. మరి మనం ధ్యానిస్తున్న గ్రంథంలోకి మనం వెళదాం. హబక్కూకు గ్రంథము రెండవ అధ్యాయము మొదటి వచనాన్ని చూద్దాం. ఆయన నాకు ఏమి సెలవిచ్చెనో, నా వాదము విషయమై నేనేమి చెప్పుదునో చూచుటకై నేను నా కావలి స్థలం మీదను గోపురం మీదను కనిపెట్టుకొని ఉండగా చాలు. మరి ఉదయకాల సమయంలో ఏం జరిగిందో మనం ఒక్కసారి ఒక్క నిమిషంలో జ్ఞాపకం చేసుకుందాం. మొదటి అధ్యాయాన్ని మనం ధ్యానం చేస్తుంటే మొదటి అధ్యాయంలో మూడు భాగాలు. మొదటిగా హబక్కూకు దేవుణ్ణి ప్రశ్నించారు, అది మొదటి భాగం. రెండవ భాగం ఏంటంటే ఆ ప్రశ్నకు దేవాది దేవుడు ఏం చెప్పాడంటే సమాధానం చెప్పాడు, అది రెండవ భాగం. ఆ సమాధానం విని పడిపోయాడు, భయపడిపోయిన హబక్కూకు మళ్ళా దేవునికి ప్రార్థన చేసి మళ్ళా దేవుని ఇంకొక ప్రశ్న అడిగాడు. అది ఎన్నో భాగం అంటే మూడవ భాగం. మూడు భాగాలతో మొదటి అధ్యాయం అయిపోయింది. ఈ ఇంతకీ ఈ మూడవ భాగంలో హబక్కూకు గారు దేవుణ్ణి ఏమని ప్రశ్నించారు అంటే, మా వాళ్ళు చెడ్డోళ్ళని చెప్పాను ప్రభా, ఇంతకీ మా వాళ్ళని నశింప చేయడానికి నువ్వు ఇంకా భయంకరమైన మనుషుల్ని మా వాళ్ళ మీద పంపిస్తున్నావు. ఇంతకీ నువ్వు పంపించాలనుకుంటున్న ఆ మనుషులు వాళ్ళు ఇంకా చాలా భయంకరమైన మనుషులు, చాలా క్రూరులు. అటువంటి వాళ్ళ గురించి ఇంకా నేను కొన్ని విషయాలు నీకు చెప్తానని చెప్పి వాళ్ళ గురించి కూడా చెప్పేశాడు. దేవునికి అందరి గురించి తెలుసు, కానీ ఈయన సాటిస్ఫాక్షన్ అన్నమాట. ఈయన నేను కూడా కొన్ని విషయాలు చెప్పాలి వాళ్ళ గురించి దేవునికి అని చెప్పాడు. అంటే ఆలోచన ఏంటంటే, నువ్వు మా వాళ్ళని ఏదో శిక్షించాలని చూస్తున్నావు, కానీ అసలు ముందు వాళ్ళ సంగతి చూడు ప్రభు అంటున్నాడు.
మా వాళ్ళు జోలికి రావద్దు, మా వాళ్ళు వదిలే, మా వాళ్ళు చెడ్డోళ్ళే, వాళ్ళ గురించి కూడా నేను ఏదో తెలుసో తెలియకో ఓ ప్రార్థన కూడా చేసేసాను. కానీ ఇప్పుడు నేను ఏమంటున్నానంటే మా వాళ్ళు జోలికి రావద్దు, కానీ ఇదిగో మా వాళ్ళు పంపిస్తానంటున్నావు కదా కల్దీయులు, అసలు ముందు వాళ్ళ మీద యాక్షన్ తీసుకో, వాళ్ళని పట్టుకో ఒకసారి, వాళ్ళ సంగతి ఏంటో తెలుసు ప్రభా అని చెప్పి దేవుడుతున్నాడు. అంటే టాపిక్ అనేది కల్దీల మీద తోసేస్తే హబక్కూకు గారి ప్లాన్ ఏంటంటే మా వాళ్ళు దేవుడికి పక్కన పెట్టేస్తాడే, మర్చిపోతాడులే, మా యొక్క శిక్ష రాదులే, ఆ కల్దీలే బుక్ అయిపోతారని చెప్పి ఆ కల్దీల మీద కంప్లైంట్ చెప్పి వాళ్ళ సంగతి చూడు ప్రభా ముందు నువ్వు అంటున్నాడు. దేవునికి అందరి కదా. హబక్కూకు గారి మైండ్ ఎలా ఉందంటే దేవుడు మా వాడిని క్షమించేయాలి, వాళ్ళని శిక్షించేయాలి, ఇది ఆయన ఆలోచన. దేవాది దేవుడు అనంత జ్ఞాని. హబక్కూకు నీ మైండ్ నాకు అర్థమైందయ్యా, నువ్వు మీ వాడినేమో ముందు శిక్షించమని చెప్పావు, ఏమో కాపాడమంటున్నావు, ఇప్పుడు ఎవరో కల్దీలు అంటే ఇప్పుడు వాళ్ళని శిక్షించమంటున్నావు. సరే జాగ్రత్తగా విను, నేను ఎవరు శిక్షించాలనుకుంటున్నానో లేక ఎవరిని ఎటువంటి వారిని శిక్షిస్తానో వాళ్ళ గురించి కొన్ని విషయాలు నీకు చెప్తాను. నీ వాళ్ళైనా కల్దీలైనా ఎవరైనా ఆ బ్యాడ్ క్వాలిటీస్ ఎవరిలో ఉంటాయో వాళ్ళని మాత్రం శిక్షిస్తాను. అర్థమైన పిల్లల? హబక్కూకు గారు ఆలోచన ఏంటంటే మా వాడు జోలికి రావద్దు, కల్దీలైనా ఏదైనా చెయ్యి అన్నాడు. ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడు? కాదు, మీ వాడు అయినప్పటికీ కూడా ఎవరైనప్పటికీ కూడా నాకు నచ్చని కొన్ని క్వాలిటీస్ ఉన్నాయి, ఆ లక్షణాలు కనుక ఎవరిలో కనిపి ఎవరిని కూడా నేను వదలను, వారిని శిక్షిస్తాను అని ఇప్పుడు దేవాది దేవుడు హబక్కూకు గారికి అడిగిన రెండవ ప్రశ్నకు సమాధానం చెప్తున్నారు. అలా చెప్పే క్రమంలో చెప్పే క్రమంలో ఇప్పుడు హబక్కూకు గారు వెయిట్ చేస్తున్నాడు, దేవుడు ఇప్పుడు ఏం చెప్తాడు అని చెప్పి ఎదురు చూస్తూ ఉండగా ఎదురు చూస్తూ ఉండగా ఇప్పుడు దేవాది దేవుడు చెప్తున్న ఆ మాట రెండవ వచనాన్ని చూద్దాం. యెహోవా నాకు సెలవిచ్చెను, చదువువాడు పరిగెత్తుచు చదువ వీలగునట్లు నీవు దర్శన విషయమును పలక మీద స్పష్టముగా రాయుము. చాలు. హబక్కూకు గారికి చెప్తున్నాడు, నేను ఇప్పుడు నీకు కొన్ని విషయాలు చెప్తాను, వాళ్ళని మాత్రం శిక్షించక మానను.
అయితే ఎవరిని శిక్షిస్తానో, ఎటువంటి లక్షణాలు శిక్షిస్తాను, ఎవరి మీదకి నా కోపం లేకపోతే నా ఉగ్రత వస్తుంది, ఆ లక్షణాలు ఏంటి, లేకపోతే ఆ కార్యాలు ఏంటి, ఆ పనులు ఏంటి నేను చెప్తాను. నువ్వు ఏం చేయాలో తెలుసా? నువ్వు నీ మనసులో రాసుకోవడం కాదు, లేకపోతే నీ హృదయంలో రాసుకోవడం కాదు. నువ్వు ఎలా రాయాలి అంటే రాయాలి అంటే చదువు వాడు పరిగెత్తుచు చదువ వీలగునట్లు నీవు ఆ దర్శన విషయమును పలక మీద స్పష్టముగా. నిజంగా బైబిల్ గ్రంథంలో ఉన్న ఈ వచనము ప్రస్తుత దినాల్లో ఎంత అమల్లో ఉందో మనం గ్రహించాలి. మీరు ఎప్పుడైనా రాజమండ్రి ఇటువంటి ప్రాంతాల్లో మనం టౌన్స్ కానీ సిటీలు కానీ వెళ్ళినప్పుడు రోడ్ల పక్కన పెద్ద పెద్ద హోర్డింగ్స్ ఉంటాయి ప్రియులారా. అంటే లాంటివి మనం చూస్తాం కదా, ఆ విధంగా పెద్ద పెద్ద బోర్డ్స్ ఉంటాయి. ఆ బోర్డ్స్ మీద అడ్వర్టైజ్మెంట్లు ఉంటాయి. ఆ అడ్వర్టైజ్మెంట్ ఉన్నాయో వాటిని మనం ఎప్పుడు మనం బండి మీద వెళుతూ ఆగి ఎప్పుడు చదవము. మనం బండి మీద వెళ్ళిపోతూనే ఉంటాం, అక్కడ ఏం రాస్తుందో మనకు కనిపిస్తుంది. మనం బస్సులో వెళ్ళిపోతూ ఉంటాం, ఆ హోర్డింగ్స్ మీద ఏమైతే ఉన్నాయో అవి మనం చదవగలం. ఈ సిస్టమ్ని మొట్టమొదటిసారిగా చరిత్రలో ప్రవేశపెట్టింది ఎవరంటే దేవాది దేవుడే. చెప్తున్నాడు, ఒక హోర్డింగ్ నువ్వు రాయాలి. ఆ హోర్డింగ్ ఎలా ఉండాలో తెలుసా? ఒక అతనంట రోడ్డు మీద పరిగెత్తిపోతాడంట. అంటే వెళ్ళిపోతూ ఉంటాడు, తన తన పని మీద వెళ్ళిపోతాడు, బైక్ మీద వెళ్ళిపోతాడు, లేకపోతే కార్లో బస్సులో వెళ్ళిపోతాడు. కానీ రోడ్డు మీద అలా చూసినప్పుడు చదవగలగాలి అంటే అంత పెద్దగా ఉండాలి ఆ అడ్వర్టైజ్మెంట్. నేను నీకు ఇప్పుడు చెప్పే ఈ విషయాలు కూడా అంత పెద్దగా రాయి, ప్రతి అవి చదవాలి. రోడ్డు అంటే ప్రతి ఒక్కరు కూడా దాన్ని చూడాలి. ఏంటంటే ఆ లక్షణాలు ఎవరిలో కూడా ఉండకూడదు. ఒకరిలో కనుక ఉంటే వారిని మాత్రం నేను శిక్షించక మానను, వారిని నేను విడిచిపెట్టను. కల్దీలు కాదు, యూదా జాతి కాదు, ప్రపంచ చరిత్రలో ఎవరైనా కానీ ఈ లక్షణాలు కలిగి ఉండకూడదు. ఆ లక్షణాలే కనుక ఉంటే వారిని చాలా కఠినంగా శిక్షిస్తాను. ఏంటి ఆ లక్షణాలు? ఆ హోర్డింగ్ మీద లేకపోతే ఆ పెద్ద బోర్డు మీద దేవాది దేవుడు రాయించిన ఆ సంగతులు ఏంటి ఏంటి అనే దాన్ని ఈ రోజు మనం నేర్చుకోబోతున్నాం. కదా, శ్రద్ధగా వినాలి. ఎందుకంటే ఈ లక్షణాలు ఎవరిలో కూడా ఉండకూడదని దేవాది దేవుడు కోరాడు. ఒక ఐదు విషయాలు ఒక ఐదు విషయాలు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఈ ఐదు లక్షణాలు, ఈ ఐదు దేవుని పిల్లలుగా మనలో ఉండటానికి వీల్లేదు. ఒకవేళ ఉన్నట్లయితే దేవుడు బాహాటంగానే ప్రకటించాడు, వారిని నేను శిక్షిస్తాను, నేను విడిచిపెట్టను. ఈ ఐదు లక్షణాలు మనం చూస్తున్నాం. అందులో మొదటి మాట మనం చదువుతూ ఉన్నాం, ఆరవ వచనం.
తనది కాని
కాని దానిని ఆక్రమించి అభివృద్ధి పొందిన వానికి శ్రమ.
ఆక్రమించి అభివృద్ధి నొందిన వారికి శ్రమ.
వచ్చేసినప్పుడు మొదటి పాయింట్ ఇక మీరే ఈజీగా చెప్పేసి, దేవునికి నచ్చని లేకపోతే ఈ లక్షణం కనుక కలిగి ఉంటే దేవుడు ఖచ్చితంగా శిక్షించే విషయం ఏంటయ్యా అంటే దేవుడు చెప్తున్నారు, తనది కాని దాన్ని ఆక్రమించి అభివృద్ధి పొందిన వానికి శ్రమ. శ్రమ మొదటి పాయింట్ అండి. తనది కాని దానిని ఆక్రమించి అభివృద్ధి పొందిన వానికి శ్రమ. శ్రమ శ్రమ అంటే ఏదో చిన్న జ్వరమో తలపోటు రావడం కాదు. ఆ శిక్ష చాలా భయంకరంగా ఉంటది దేవుని దృష్టిలో. ఎవరికి ఆ శ్రమ, ఎవరికి వస్తుంది ఆ శిక్ష అంటే తనది కాని ఏం చేయాలంట? ఆక్రమించుకుంటే, తనది కాని దానిని ఆక్రమించుకుంటే. పిల్లల, దైవిక జీవితంలో కానీ ఆశీర్వాదం అంటే ఏంటో తెలుసా? నిశ్చయముగా నీ చేతుల కష్టాల చేతాన్ని నీవు అనుభవించు. కష్టపడాలి, మనం సంపాదించాలి. మూడవదిగా దానిని మనం ఏం చేయాలంట? అనుభవించాలి. ఎవరి వస్తువులు మనం వాడాలి, ఎవరి సంపాదనను మనము వినియోగించాలి, ఎవరి డబ్బులు మనము ఖర్చు పెట్టాలి, ఆలోచన చేయాలి. మనది కాని దానిని ఎప్పుడు కూడా ఆక్రమించకూడదు. మనది కాని దానిని ఎప్పుడు కూడా ఆశించకూడదు, ఆశించకూడదు. మన జీవితంలో మనం కలిగిన ఏదైతే ఉందో అది మనము కష్టము చేసి సంపాదించిందై ఉండాలి, పొరుగు వారిదై ఉండకూడదు. అందుకని ధర్మశాస్త్రంలో ఒక ఆజ్ఞ అంటే నీ పొరుగు వారిది ఏది కూడా ఆశించకూడదు. ఎదుటి వారి వస్తువులు మన జీవితంలో కూడా మనం ఆశించకూడదు. ఎదుటి వారి వస్తువులు ఏమైనా నువ్వు వాడుతున్నావా? ఎదుటి వారి వస్తువులు ఏమైనా నువ్వు ఆక్రమించావా? ఎదుటి వారి సారు తీసుకుంటున్నావా? జాగ్రత్తగా విను. ఇది దేవునికి నచ్చని పనులలో మొదటిది. తనది కాని దానిని ఆకి అభివృద్ధి పొందిన వారికి శ్రమ కలుగుతుంది. విచారకరమైన సంగతి ఏంటో చెప్పిన ప్రియులారా, మనకి అదేంటో కానీ మనం వేసుకున్న బట్టలు మనకు నచ్చవు, మన ఇంట్లో వండుకున్న వంట మనకి నచ్చదు, మన ఇల్లు మనకు నచ్చదు, మనం వాడే మనకు నచ్చదు. ఇంకా చేదు నిజమేంటంటే.